అయితే యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా యూట్యూబ్ చాలా లేపేస్తుంది మానిటైజేషన్. నిన్న ఏదో ఇన్స్టాగ్రామ్లో వీడియో చేసిన రిఫ్లెక్షన్ ఛానల్ అని, అదంటే దానికి రీజన్ ఏంటో నేను అంత క్లియర్గా చూడలేదు, ఫుల్ వీడియో పెట్టిన కానీ ఈరోజు లాస్ట్ వీడియో కావచ్చు ఛానల్ కానీ. అయితే ఫోర్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు, మంచి వ్యూషిప్ ఉందట. సో ఏమైంది, మానిటైజేషన్ తీసేస్తారు. సో సంథింగ్ ఏదో వీడియో అబో రిలేటెడ్ ఏదో అప్లోడ్ చేసి దాని గురించి చెప్పారట. చెప్తే దానికి సంబంధించిన అంటే వాళ్ళు దానికన్నా వీళ్ళు త్రీ మంత్స్ ముందు అప్లోడ్ చేసిన వాళ్ళకన్నా ముందు సిక్స్ మంత్స్ ముందు అట్లా అప్లోడ్ రెండు మూడు ఛానల్ చేసిరట అట్లా సేమ్ వీడియోని. అంటే వాళ్ళకి స్ట్రైక్ వాళ్ళు లేదు, ఎలాంటి కాపీరైట్ వాళ్ళు లేదు, ఎలాంటి మానిటైజేషన్ తీయలేదు, ఎలాంటి వార్నింగ్ ఇవ్వలేదు. బట్ మా ఒక్క ఛానల్కి ఇవ్వడం ఏంటి, ఏం తప్పు చేసినాం, వాళ్ళు పెట్టుకోగలేంది మేము పెట్టుకుంటే ఏముంది అని వాళ్ళు కూడా యూట్యూబ్ టీంతో డిస్కస్ చేసారు, చాట్ కూడా చేసారు. సో అదో చూసిన అన్నట్టు. ఓకే, ఇక్కడ what ever mistake పక్కకు పెడితే, అయితే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇట్లా చేస్తుర్రు, యూట్యూబ్ ఎందుకు ఇట్లా కఠినంగా ప్రవర్తిస్తుంది అంటే నెంబర్ ఆఫ్ Channels అనేవి క్రియేట్ చేస్తుర్రు, నెంబర్ ఆఫ్ చెత్త చెత్త కంటెంట్, రీయూజ్డ్ కంటెంట్, ఎందుకు పనికిరాని Channels, దానికి లక్షల్లో కోట్లలో వ్యూస్ వస్తున్నాయి, మనీ తీసుకుంటుర్రు. ఇలాంటి కష్టపడకుండా వాడిని ట్రోల్ చేసుకుంటూ వీని ట్రోల్ చేసుకుంటూ చిల్లర చిల్లర కంటెంట్ చేసుకుంటూ రీయూజ్డ్ కంటెంట్ యూజ్ యూజ్ చేసుకుంటూ అక్కడిక్కడ డౌన్లోడ్ చేసుకుంటూ పెట్టుకుంటా దాన్ని మానిపులేట్ మానిపులేట్ చేసుకుంటూ వీడియోలు చెప్తారు. సో మరి ఇంత చేసినాక ఒరిజినల్ కంటెంట్ చేసడానికి వానికి ఏం వస్తుంది, ఎవరికి వస్తలేదు ఒరిజినల్ కంటెంట్ చేసేటానికి. సో దానివల్ల ఏం చేసారు వీళ్ళు, కొన్ని స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొచ్చారు. ఏంటంటే ఈ చిల్లర చిల్లర కథలు వాడేటోళ్ళకు ఛానల్ విరిపిక్తే మా డైరెక్ట్ మానేసి తీసి పారేస్తుండు. అప్పుడు మీరు మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు, కానీ అప్పీల్ చేసుకున్న పీకేది ఏం లేదు. ఇక్కడ మెయిన్ ముచ్చట ఏమైందంటే అప్పీల్ చేసుకునేటప్పుడు ఏమవుతుంది, మీరు ఒక వీడియో చేసి ప్రైవేట్లో పెట్టుకొని ఆ లింక్ అనేది వాళ్ళకి పంపించాలి. అది ఏంటి మరి నువ్వు ఏం చేసినావు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే రీయూజ్డ్ కంటెంట్ యూజ్ చేసినావు, రీయూడ్ రీయూజ్డ్ కంటెంట్ అంటే ఇదే నీ నా ఇప్పుడు నేను వీడియో చేసిన, ఈ వీడియోని ఇంకెవరైనా అప్లోడ్ చేసారు అనుకోరి, దానికి మంచి వ్యూస్ వచ్చి అది ఉంటే వాళ్ళు డిటెక్ట్ చేసినా లేకపోతే నేను రిపోర్ట్ చేసినా వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అప్పుడు వాళ్ళకు ఒక వార్నింగ్ పోతుంది. డైరెక్ట్ రెండు మూడు ఇప్పుడైతే డైరెక్ట్ తీసేస్తుండు. మరి యాక్చువల్లీ మెన్షన్ చేసింది ఏంటంటే ఒక రెండు మూడు సార్లు ఒకసారి నోటీస్ పంపిస్తారు, తర్వాత తీసి పారేస్తారు అని ఉంది. కానీ మా నోటీసులు అయితే ఇంతవరకు ఎవరు వస్తలేవు, డైరెక్ట్ తీసి పారేసారు. అయితే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నేను నా వీడియో కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనుకోర్రి, వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ మానిటైజేషన్ తీసి పారేస్తారు. అయితే తీసేసిన తర్వాత నువ్వు అప్పీల్ చేసుకోవచ్చు. సో ఎందుకు నా మానిటైజేషన్ తీసేసారు, రీజన్ ఏంటి అని నువ్వు అప్పీల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పీల్ చేసుకున్న తర్వాత వాళ్ళ టీం అనేది రివ్యూ చేస్తుంది. ఓకే వీడు చెప్పింది నిజమేనా, అన్ని కరెక్టేనా అనుకుంటే దాన్ని మళ్ళీ యాక్టివ్ చేస్తారు, లేదు అంటే పర్మనెంట్గా తీసి పారేస్తారు. సో దానివల్ల వీకిందంటే ఇంత కష్టపడి వీకి చేసింది కూడా వేస్ట్. చెప్పినా కదా ఒకసారి మా డాడీది డాడీది కూడా తీసేసారు అని చెప్పినాక నిన్న నిన్ననే ఏమైంది, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్యది కూడా ఏమైంది, మానిటైజేషన్ తీసేసారట. ఎందుకు అంటే కానీ same normal channel, motivation channel అనమాట. ఆ వీడియోస్ని ఏం చేసాడు, గేమింగ్ ఛానల్గా నేమ్ చేంజ్ చేసిండు. సో దానివల్ల ఏమైనా తెలియదు, కొన్ని వీడియోస్ ప్రైవేట్లో పెట్టుకున్నాడు. సో దానివల్ల ఏదో వాళ్ళు దాన్ని కూడా మానిటైజేషన్ తీసేసారు. సో చాలా ఇంపాక్ట్ పడుతున్నాయి. అంటే మంచి కంటెంట్ చేసేటోనికి అయితే ఇంపాక్ట్ ఏం కొంచెం స్ట్రగుల్ అవుతారు, కానీ ఎవడైతే ఫేక్ కంటెంట్ చేసుకుంటా కష్టపడకుండా వెళ్ళాడో వాని ఛానల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోద్ది. ఇప్పుడు కొంచెం ఈ ఒరిజినల్ కంటెంట్ చేసేటోళ్ళని కూడా ఇబ్బంది పెడుతుర్రు. మరి ఏందో చూడాలి.